Eluru ఆశ్రమ్ మెడికల్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల విహారయాత్ర విషాదంగా ముగిసింది. నిన్న ఉదయం అల్లూరి జిల్లా మారేడుమిల్లి జలతరంగిణి జలపాతం వద్ద ఐదుగురు విద్యార్థులు కొట్టుకుపోయారు. అందులో ఇద్దరిని స్థానికులు రక్షించారు. గల్లంతైన ముగ్గురులో సౌమ్య, అమృత మృతదేహాలు లభ్యం కాగా హరదీప్ కోసం గాలింపు కొనసాగుతోంది. విద్యార్థుల మృతితో కళాశాలలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ మల్లికార్జున అందిస్తారు.
ఆశ్రమ్ మెడికల్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థులు నిన్న మారేడుమిల్లి వద్ద వెళ్లి జలతరంగిణిలో కొట్టుకుపోయి ముగ్గురు గల్లంతైనటువంటి నేపథ్యంలో కాలేజీలో కూడా అలాగే Eluru పరిసర ప్రాంతాల్లో కూడా కొంత విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇది మొత్తం 14 మంది సభ్యులు నిన్న ఉదయం విహారయాత్రకి వెళ్లారు. అందరూ కూడా సరదాగా గడుపుతున్నారు. అదే సమయంలో జలతరంగిణి ఆ జలపాతం వద్దకు వెళ్ళేటటువంటి సమయంలో భారీగా వర్షం కురవడం, అదే సమయంలో అక్కడి నుంచి ఆ పెద్ద ఎత్తున ఈ ప్రవాహం అనేది పెరిగి అందులో దాదాపు 5గురు కొట్టుకుపోయారు. అందులో స్థానికులు ఒక ఇద్దరిని కాపాడారు. అయితే ఈ ప్రమాదంలో ముగ్గురు ప్రకాశం జిల్లా మార్కాపురంకి చెందిన సిహెచ్ హరదీప్, అలాగే విజయనగరానికి చెందిన కోసిరెడ్డి సౌమ్య, బాపట్లకు చెందినటువంటి అమృత ముగ్గురు కూడా కొట్టుకుని వెళ్లిపోయినటువంటి పరిస్థితి. నిన్న చీకటి కావడం, భారీగా వర్షం కురవడంతో వారిని వెతికేటువంటి పనులకు ఆటంకం ఏర్పడింది. అదే సమయంలో వారి ముగ్గురు ఆచూకీ కూడా లభ్యం కాలేదు. గాయపడినటువంటి ఒక ఇద్దరిని రంపచోడవరం ఆసుపత్రిలో వాళ్ళకి చికిత్స అందించారు. ప్రస్తుతం ఆ Eluru ఆశ్రమ్ మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో ఇందులోనే వాళ్ళందరూ కూడా సెకండ్ ఇయర్ చదువుతూ అందరూ కలిసి టెంపో వెహికల్లో అక్కడికి వెళ్లారు. ప్రస్తుతం ఆ కేసు నిమిత్తం వారందరినీ అక్కడే ఆ మిగిలినటువంటి హరదీప్ ఎవరైతే ఉన్నారో ఇతను మార్కాపురానికి చెందినటువంటి వ్యక్తి సిహెచ్ హరదీప్. ప్రస్తుతం అతని మృతదేహం కోసం అయితే గాలింపు జరుగుతోంది. ప్రస్తుతానికి విద్యార్థులందరూ కూడా తమ సహచర విద్యార్థి ఏమయ్యారు అనేటటువంటి షాక్ లో ఉండి ఇంకా అక్కడే ఉన్నారు. వీరికి సంబంధించినటువంటి బంధువులందరూ కూడా ప్రస్తుతం రంపచోడవరం అలాగే మారేడుమిల్లి చేరుకుంటున్నారు. ప్రస్తుతానికి విద్యార్థులందరూ కూడా మారేడుమిల్లి సమీపంలో ఒక రూమ్ తీసుకుని ప్రస్తుతానికి తమ విద్యార్థులు మిగిలినటువంటి వారి జాడ తెలిసే వరకు, అలాగే తమ పేరెంట్స్ అందరూ కూడా వచ్చే వరకు అక్కడే ఉంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఘటన మాత్రం తీవ్ర విషాదాన్ని నింపింది. సరదాగా కాసేపు సమయాన్ని గడుపుదాం, విహారయాత్రకు వెళ్దాం అనుకున్నటువంటి సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపుగా వర్షాకాలంలో ప్రతి ఏటా కూడా ఇటువంటి ఘటనలు సంభవిస్తూనే ఉంటాయి. ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు వాగులు పొంగుతాయో చెప్పలేనటువంటి పరిస్థితి. ఇదే తరహాలో నిన్న Eluru ఆశ్రమ్ కాలేజీ నుంచి వెళ్ళినటువంటి విద్యార్థులు కూడా ప్రమాదం బారిన పడ్డారు. ఊహించని విధంగా అప్పటి వరకు సరదాగా గడిపినటువంటి స్నేహితులందరూ కూడా తమలో ఒక ముగ్గురిని ఆచూకీ తెలియలేదు. అందులో ఇప్పుడు గల్లంతైనటువంటి వారిలో ఇద్దరు యువతులు కూడా చనిపోయారు. ప్రస్తుతం హరదీపు మృతదేహం కోసం అయితే గాలింపు జరుగుతోంది. మొత్తానికి ఈ నిన్న విహారయాత్రకి వెళ్ళి ఆ యాత్ర కాస్త విషాదంగా ముగియడంతో కాలేజీతో పాటు Eluru వారి కుటుంబ సభ్యుల్లో కూడా కొంత విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున, Eluru నుంచి.